Welcome to NML news channel. Numan Mohammed, Congress party AICC coordinator, Indian Overseas Congress Party ఇండ్లపై నుండి పోతున్న హై టెన్షన్ వైర్లను పరిశీలించారు. స్థానికులతో కలిసి వివరణ అడిగి తెలుసుకున్నారు. అనేక సంవత్సరాల నుండి ఇంట్లో ఈ వైర్లు ఉన్నాయని, మా ఇంట్లో ఉన్నాయని, అనేక మంది విద్యుత్ షాక్తో చనిపోవడం జరుగుతుందని, ఎన్నిసార్లు నాయకులకు అధికారులకు తెలిపిన నిర్లక్ష్య సమాధానం చెబుతున్నారని, చనిపోయిన కుటుంబాలను కూడా పరామర్శించారు. వైర్లు తొలగించే వరకు విద్యుత్ అధికారులతో పోరాటం చేస్తామని తెలిపారు. జూబ్లీహిల్స్ ప్రజలతో అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
ఫైవ్ లైన్స్ పోతున్నాయి. ఇవి ఏదైతే ఇక్కడ బిల్డింగ్స్ కట్టున్నాయో దానికి ఒక 6 ఫీట్, 7 ఫీట్ కంటే ఎక్కువ హైట్ లో లేవు. దానివల్ల ఎలక్ట్రిక్ షాక్స్ జరుగుతున్నాయి. జరగడం వల్ల చాలా మంది ఇక్కడ చనిపోయారు. పదుల సంఖ్యలో జనాలు చనిపోయారు. దాంతో పాటు ఎలక్ట్రిక్ షాక్స్ జరుగుతున్నాయి. లోపల ఇంట్లో ఎలక్ట్రానిక్ సామాన్లకి, వస్తువులకి జాగ్రత్త లేకుండా అవి షార్ట్ సర్క్యూట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక ఉద్దేశం. ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం, పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇక్కడ లైన్స్ ని తొలగించడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు వారు డిపిఆర్ తెప్పిస్తున్నామని చెప్పేసి, ఈ ఇష్యూని అడ్రస్ చేస్తామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఈ ఇష్యూని అడ్రస్ చేయలేదు. ఈ ఇష్యూ ఇలానే ఉండడం వల్ల, ప్రజలు నా దగ్గరికి ఇష్యూ తీసుకురావడం వల్ల నేను ఇక్కడ విజిట్ కోసం వచ్చాను అనమాట. దాన్ని నేను తప్పకుండా విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, సిఎండి గా ఉన్నటువంటి ముషరఫ్ అలీ ఫారూక్ గారికి ఇక్కడి నుంచి డెలిగేషన్ ని తీసుకెళ్లి ఈ ఇష్యూ వాళ్ళని అడ్రస్ చేసి, నేను దీన్ని అతి త్వరలో సాల్వ్ చేసే విధంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని అడ్రస్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. దాంతో పాటు మనిషికి ప్రాణహాని ఉన్నప్పుడు దాన్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అందువలన మా దృష్టికి రావడం వలన సత్వరమే ఈ ఇష్యూని అడ్రస్ చేయడానికి నేను అతి త్వరలో దీన్ని మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అలానే ఇక్కడ అఫీషియల్స్ ని కూడా ఇక్కడ తీసుకొచ్చి అడ్రస్ చేసే విధంగా నేను పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఆదేశిస్తే, నుమానికి పని చేయాలని చెప్పేసి ఆదేశిస్తే దాని గురించి అనుగుణంగా నేను వచ్చేవాడిని. నిబద్ధత గల కార్యకర్తని, డిసిప్లిన్ సోల్జర్ని, రాహుల్ గాంధీ గారి ఆశయాలని గ్రౌండ్ మీద తీసుకెళ్లడానికి, మా ప్రజా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులని ప్రజల మధ్యలో తీసుకెళ్లడానికి అహర్నిశలు పనిచేసే కార్యకర్తని. పార్టీ ఏ డ్యూటీ ఇచ్చినా, ఏ రెస్పాన్సిబిలిటీ వచ్చినా పార్టీకి నిబద్ధతగా నేను పనిచేయడానికి రెడీగా ఉన్నాను. అహర్నిశలు ప్రజల మధ్యలో ఉండడానికి నేను రెడీగా ఉన్నాను.